హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ కర్రీ అండి. కొంచెం డిఫరెంట్గా, ఎంతో టేస్టీగా, ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలా కర్రీని ప్రిపేర్ చేసుకోండి. రైస్, రోటీ, చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని మీకు కావాల్సిన ఎగ్స్ని తీసుకోండి. ఒక త్రీ ఫోర్ ఎగ్స్ వరకు తీసుకొని ఇలా పగల కొట్టేసుకోండి. అన్నింటినీ ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి కారం ఒక సగం చెంచా, ఒక ఫోర్ ఎగ్స్కి చెప్తున్నాను, కారం సగం చెంచా, దీంట్లోకి ధనియాల పొడి ఒక పావు చెంచా, జీలకర్ర పొడి పావు చెంచా వేసుకోండి. కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మనకి ఆమ్లెట్లో సాల్ట్ ఎక్కువ పట్టదు, అలాగే కర్రీలో వేస్తాం కాబట్టి రెండు అబ్జర్వ్ చేసుకుంటే సాల్ట్ ఎక్కువ అవుతుంది, అందుకే కొద్దిగా తగ్గించి వేసుకుంటున్నాను. మొత్తం ఇలా కలిసేలా గిల కొట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనకు ఆమ్లెట్కి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కదా. నేను టూ ఆమ్లెట్స్ వేస్తున్నాను, మొత్తం ఒకే ఒకేసారి వేయట్లేదు. మీకు కావాలంటే ఫుల్గా ఒకేసారి అయినా వేసుకోవచ్చు, ఎక్కువ మందంగా కావాలి అనుకుంటే. నేనైతే రెండింటిని ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇలా ఆమ్లెట్ లాగా వేసిన తర్వాత కార్నర్స్కి కూడా కొద్దిగా ఆయిల్ని వేయండి. ఇలా వేసి ఒక సైడ్ వేగిన తర్వాత మనం రోల్ చేసుకోవాలి ఆమ్లెట్ని, ఇంకో సైడ్ టర్న్ చేయకూడదు. ఇలా రోల్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు ఎంత వీలైతే అంత దగ్గరికి రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత రెండు వైపులా మళ్ళీ కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ ఇలా టర్న్ చేసి రెండు వైపులా మంచిగా కాలేటట్టు కాల్చుకోండి. ఇలా కాలిన తర్వాత మనం వీటిని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. ఇది వేగింది అనుకున్నప్పుడు ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోండి. చూడండి, నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మిగిలిన ఎగ్ని కూడా ఆమ్లెట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తర్వాత అదే ప్యాన్లోకి మన కర్రీకి సరిపోయేటంత ఆయిల్ వేసుకుందాం. ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ పడుతుంది.
ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు ఒక సగం చెంచా వేసుకోండి. అలాగే జీలకర్ర. అవి వేగిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోండి. మీడియం సైజువి ఒక రెండు తీసుకోండి. వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత ఒక మూడు టమాటోల్ని ఇలా మిక్సీ పట్టేసుకొని అది కూడా ఇందులో వేసేయండి. టమాటో ప్యూరీ కూడా వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, పసుపు సగం చెంచా, ఇది కూడా మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఆయిల్ మనకి కొంచెం పైనకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసిన తర్వాత ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం వన్ స్పూన్, సాల్ట్ ముప్పావు చెంచా వరకు పడుతుంది. టేస్ట్ చూసి కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకే ఎవరికైనా సాల్ట్ పడుతుంది అనుకుంటే చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత మళ్ళీ దీంట్లోకి వన్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, మళ్ళీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసేయండి. వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, మనకి ఆయిల్ అనేది కొంచెం పైనకి రావాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ఉంది కదా, ఆమ్లెట్ పీసెస్ని ఇందులో వేసేయండి. ఇలా వేసిన తర్వాత మొత్తం ఈ పీసెస్ అన్నీ మునిగేలాగా మనం స్పూన్తో ఇలా అడ్జస్ట్ చేసుకోండి. అలా అయితే రసం అనేది ఆమ్లెట్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, మనకు ఫ్లేవర్ టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు ఉడికించుకోండి. కర్రీలో ఉడుకుతున్నప్పుడు మనకు ఆమ్లెట్ అనేది ఇలా ఉబ్బినట్టుగా వచ్చేస్తుంది. రసం అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి చాలా బాగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, కర్రీ చేసుకోవడం చాలా ఈజీగా ఉంది కదా. ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనకు సర్వ్ చేసుకోవడమే. ఎంతో tasty tasty egg omelette curry ready అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.